తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నట సార్వభౌమ, విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ గారి నూట ఒకటి జయంతి సందర్భంగా మహానుభావుడికి ఇవే మా హృదయపూర్వక ఘన నివాళులు. మీ నిరంజన్ చౌదరి, టీడీపీ యువ నాయకులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా నేడు ఎన్టీఆర్ భవన్ నందు చేపట్టనున్న కార్యక్రమానికి విచ్చేయనున్న కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. మీ నిరంజన్ చౌదరి, టీడీపీ యువ నాయకులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.